హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చేస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఇందిరమ్మ ఇళ్ల గురించి నేను కొన్ని వీడియోలు పెట్టాను కదా అండి. ఆ వీడియోల ద్వారా చాలామంది అయితే వ్యూ డీటెయిల్స్ ఆప్షన్ అనేది మాకు ఓపెన్ అవ్వట్లేదండి, ఏం చేయాలి, అలా ఓపెన్ అవ్వకపోతే మాకు ఇల్లు రాదా అని చెప్పి చాలామంది అయితే కామెంట్స్ చేస్తున్నారండి. వారందరి టెన్షన్ కొంచెం రిలీఫ్ చేయడం కోసం నేను ఒక టిప్ అయితే చెప్తానండి. ఆ టిప్ అయితే మీరు పాటించండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. మీ అప్లికేషన్ డీటెయిల్స్ వ్యూ డీటెయిల్స్లో ఓపెన్ అవుతున్నాయి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎందుకంటే నేను రెండు మూడు అప్లికేషన్లు అలా ట్రై చేసి చూశాను, ఓపెన్ అయింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇందిరమ్మ ఇళ్ల వెబ్సైట్లో మనకి కొన్ని ఆప్షన్స్ అయితే ఇస్తుంది కదండి. ఏ ఆప్షన్ మీద మీరు అప్లికేషన్ డీటెయిల్స్ ఓపెన్ చేస్తున్నారు అనేది మనకు ఆప్షన్స్ అయితే చూపిస్తుంది కదా. ఇదిగోండి, ఇలా మనకి ఫస్ట్ చూపిస్తుంది కదా. మనకి వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత మన మొబైల్ నెంబర్తో కానీ, ఆధార్ నెంబర్తో కానీ, అప్లికేషన్ ఐడితో కానీ, ఇంకా మనకి ఎఫ్ఎస్సి కార్డు అంటే రేషన్ కార్డుతో కానీ ఓపెన్ చేసుకునే విధానంగా మనకి ఈ ఆప్షన్స్ అయితే ఉంటాయి కదండి. ఆ ఆప్షన్స్లో ముందు ఒక నెంబర్తో ట్రై చేసిన తర్వాత అప్లికేషన్ అనేది ఓపెన్ అవ్వట్లేదు కొంతమందికి. అంటే సపోజ్ చెప్తున్నాను, ఇప్పుడు రేషన్ కార్డుతో మనం ఓపెన్ చేస్తుంటే కొంతమందికి డీటెయిల్స్ చూపించట్లేదు. కొంతమందికి అదే పర్సను ఇంకా వేరే నెంబరు అంటే ఆధార్ నెంబర్తో కానీ మొబైల్ నెంబర్తో కానీ ఇంకా వేరే విధంగా ట్రై చేస్తే ఓపెన్ అవుతుంది వ్యూ డీటెయిల్స్. మీరు కూడా ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. నేను ఒక రెండు అప్లికేషన్లు అయితే అలా ట్రై చేసి చూశాను, ఓపెన్ అయినాయి. ఇప్పుడు ఆ రేషన్ కార్డు ద్వారా ఓపెన్ అవ్వని అప్లికేషన్ వ్యూ డీటెయిల్స్ అన్నీ కూడా ఆధార్ నెంబర్తో కానీ, లేదంటే అప్లికేషన్ ఐడితో కానీ, మొబైల్ నెంబర్తో కానీ, ఇంకా వేరే ఆప్షన్స్తో ఓపెన్ చేస్తుంటే వ్యూ డీటెయిల్స్ కనిపిస్తున్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎందుకంటే అక్కడ మీ మొబైల్ నెంబరే అను మీ మొబైల్ నెంబర్తోనే ట్రై చేశారనుకోండి, అక్కడ మీ మొబైల్ నెంబర్ ఏదన్నా తప్పుగా వాళ్ళు ఎంటర్ చేశారనుకోండి, అసలు మీ మొబైల్ నెంబర్ మీద అప్లికేషన్ అనేది వాళ్ళు మీకు ఓపెన్ అవ్వదండి. అలాగే ఏదన్నా సరే రాంగ్ ఎంట్రీ చేస్తే కనుక ఒక అక్షరం తప్పు పడినా కానీ అది అప్లికేషన్ అనేది ఓపెన్ అవ్వదండి. వాళ్ళు రాంగ్ ఎంట్రీ చేసినప్పుడు ఆన్లైన్లో మీ పేర్లన్నీ కూడా ఒకవేళ ఎంటర్ చేసేటప్పుడు ఏదైనా రాంగ్ పడితే అది అప్లికేషన్ అనేది ఓపెన్ అవ్వదండి. ఒకవేళ ఆప్షన్స్లో ఒకటి కాకపోతే ఇంకోటి ట్రై చేయండి. ఇప్పుడు మొబైల్ నెంబర్తో ట్రై చేశారు, ఓపెన్ అవ్వలేదు, ఆధార్ నెంబర్తో ట్రై చేయండి. ఆధార్ నెంబర్తో ట్రై చేశారు, ఓపెన్ అవ్వలేదు, మొబైల్ నెంబర్తో ట్రై చేయండి. అలాగా ఆప్షన్స్ చేంజ్ చేసి మీరైతే ఒకసారి ట్రై చేయండి. ఎందుకంటే మీరు ట్రై చేస్తున్న నెంబర్లో ఏదైనా తప్పులుంటే ఓపెన్ అవ్వట్లేదు డీటెయిల్స్ అనేవి. ఒకసారి మీరైతే ఈ టిప్ పాటించండి. మీ డీటెయిల్స్ అన్నీ కొంతమందికి ఓపెన్ అవుతున్నాయి ఇలా పాటిస్తే. ఫస్ట్ మొబైల్ నెంబర్తో ట్రై చేస్తున్నారు అనుకోండి, మొబైల్ నెంబర్ ఏదైనా తప్పుపడింది అనుకోండి మీ అప్లికేషన్ను, అంటే వాళ్ళు ఎంటర్ చేసేటప్పుడు మీరు కరెక్ట్గానే రాసిచ్చారు, వాళ్ళు ఎంటర్ చేసినప్పుడు ఏదైనా తప్పు పెట్టారనుకోండి ఓపెన్ అవ్వదు మీ మొబైల్ నెంబర్ మీద. అది దాని తర్వాత ఏం చేస్తారంటే ఆధార్ నెంబర్ ఉంటే ఆధార్ నెంబర్తో ట్రై చేయండి. ఒకవేళ ఒకటి తప్పు రాసినా ఇంకొకటి అయితే తప్పు పడదు కదా, ఏదో ఒకటి కరెక్ట్గా ఎంటర్ చేస్తారు కదా, ఏదో ఒక ఆప్షన్స్ తోటి మళ్ళీ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత ఓపెన్ అయిందనుకోండి, వ్యూ డీటెయిల్స్ అన్నీ కూడా కం కనిపిస్తాయి. ఇలాగ నాలుగు ఆప్షన్స్ ఉన్నాయి కాబట్టి ఒకటి ఫెయిల్ అయినా ఇంకో దాంతో ట్రై చేయండి. ఏదో ఒక దాంతో మీకు అప్లికేషన్ అనేది ఓపెన్ అవుతుంది, మీ వ్యూ డీటెయిల్స్ అనేది ఓపెన్ అవుతాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, హండ్రెడ్ పర్సెంట్ ఎవరో ఒక్కరికన్నా రిజల్ట్ వస్తుంది తప్పకుండా. మీరైతే మీరు ట్రై చేసి చూడండి, ట్రై చేసి చూసి నాకు కూడా కామెంట్ చేయండి. సో ఇదండి ఈరోజు వీడియో. మనం మనం తెలుసుకున్న ఇన్ఫర్మేషనే మీకైతే తెలియజేస్తున్నాను. నేను ట్రై చేసి చూశాను కాబట్టి మీకైతే మళ్ళీ తెలియజేస్తున్నాను. నాకు కూడా ఇద్దరు కామెంట్స్ కూడా చేశారండి, నేను కూడా ట్రై చేశాను. అలాగా ట్రై చేస్తే సక్సెస్ అయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.